సంక్షేమ పథకాలు సందమామ, పల్లె పల్లె చేరవచ్చు సందమామ. సంక్షేమ
పథకాలు సందమామ, పల్లె పల్లె చేరవచ్చు సందమామ.
అభివృద్ధికి బాటలేస్తూ సందమామ, ప్రజాపాలనొచ్చినది సందమామ.
అభివృద్ధికి బాటలేస్తు సందమామ, ప్రజాపాలనొచ్చినది సందమామ.
అరే ఇందిరమ్మ ఇళ్ళతోని ఆ కుటుంబారంది బాపే ఆ ఉద్యమకారులకు ఆ ఇంటి స్థలాలు ఇచ్చు.
సందమామ, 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 సందమామ.
అరే ఇంటి జాగ ఉన్నోళ్లకు సందమామ, ఐదు లక్షలు ఇచ్చునంట సందమామ.
ఇంటి జాగ ఉన్నోళ్ళకు సందమామ, ఐదు లక్షలిచ్చునంట సందమామ.
ఆడబిడ్డ అవసరాలకు ఆ రెండు వేల ఐదు వందలు.
సందమామ, సందమామ,
అరే మహిళా మనులందరికీ ఆర్టీసీ బస్సులెట్టే ఆ రెండు వందల యూనిట్లు సందమామ, గృహజ్యోతై వెలుగుతుంది సందమామ.
సందమామ, సందమామ. రెండొందల యూనిట్లు సందమామ, గృహజ్యోతై వెలుగుతుంది సందమామ.
ఆ ఐదు వందలకే గ్యాసు ప్రతి అవ్వ ఇల్లు చేరుతుంది.
సందమామ, సందమామ,
ఆ ఏటా పదిహేను వేలు ఆ రైతన్నకు అందించే చల్ వ్యవసాయ కూలీలకు సందమామ పన్నెండు వేలు.
సందమామ, సందమామ.